Hi friends, welcome to Suresh Agri Life YouTube channel and Insta channel. మనం ఈ ప్రైమరీ టిలేజ్ యాక్టివిటీస్ అండ్ అలానే సెకండరీ టిలేజ్ యాక్టివిటీస్ అనేటువంటివి ఈ జూన్ రెండో వారం లేదు తొలకరి చినుకులు వచ్చే టైం కల్లా కంప్లీట్ చేసుకొని పొలాన్ని విత్తుకోవడానికి రెడీగా ఉంచుకున్న తర్వాత మనకి వర్షం పడడానికి లేదంటే సెకండరీ టిలేజ్ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత కొంత టైం అనేటువంటిది మనకి దొరుకుతుంది. ఆ టైంలో యాజ్ ఏ బెస్ట్ ఫార్మర్గా మనం చూసుకోవాల్సిన మెయిన్ వర్క్ ఏమిటంటే, ప్రజెంట్ మా ఏరియాలో ఈ ఫ్లడ్ ఇరిగేషన్ అంటే ఓపెన్ ఇరిగేషన్, ఈ వాటర్ అనేటువంటివి మాకు డ్రిప్ లేదు, బోర్వెల్స్ లేవు. సాగర్ నుంచి నీళ్లు రావాలి, సాగర్లో నుంచి మెయిన్ కెనాల్స్లోకి వాటర్ వస్తే మెయిన్ కెనాల్స్ ద్వారా ఈ సబ్ కెనాల్స్లోకి వాటర్ వస్తుంది. ఈ సబ్ కెనాల్స్లో నుంచి ఈ పంట పొలానికి ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఇలాంటి ఛానల్స్ ఉంటాయి. వీటిని మనం సబ్ ఛానల్స్ అని అంటాం. వాటర్ అనేటువంటిది ఈ సబ్ ఛానల్స్ ద్వారా ఈ వాటర్ వస్తాయి ఈ కాలువలో. ఈ కాలువలో వాటర్ వచ్చిన తర్వాత ఇది మా సొంత పొలం. ఈ సొంత పొలంలోనికి నేను ఏదన్నా పైరు వేసి ఉంటే నేను ఒక తడి, మొదటి తడి కానీ రెండో తడి కానీ ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇవ్వాలి అని అన్నప్పుడు ఆ ఛానల్లో నుంచి ఈ ఛానల్లో నుంచి నాకు నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తామనంటే, ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే ఇది నా ఛానల్లో తలమాడు. తలమాడు అంటే పై పక్క, నా పొలానికి పై పక్కన ఇక్కడ ఒక కాలువ తీసుకుంటాం. కాలువ తీసుకొని ఇలా ఈ గెనం, వీటిని బండ్స్ అంటారు, ఫీల్డ్ బండ్స్. ఈ బండ్స్ దగ్గర ఇక్కడ కట్ చేసి ఇలా మీకు ఇక్కడ గోతాలు కానొస్తున్నాయి. ఒకసారి కెమెరా ముందుకు తెస్తే ఈ గోతాలను ఏం చేస్తాం అని అంటే ఇక్కడ అడ్డం వేస్తాం. ఈ ఛానల్కి, ఈ మెయిన్ ఛానల్కి ఇక్కడ ఈ గోతాలన్నింటినీ కూడా ఇక్కడ పేరు చేసి నీటుగా అడ్డం వేసేసిన తర్వాత గ్రావిటీ, ఈ ఛానల్స్ మొత్తం ఎలా పడితే అలా మనం తవ్వుకోవడానికి కుదరదు. ఈ ఇరిగేషన్ సంస్థ వాళ్ళే బేస్డ్ ఆన్ the gravity అంటే భూ ఆకర్షణ, భూవాలును బట్టి నీరు వస్తాయి. భూవాలును బట్టి వచ్చినప్పుడు ఇక్కడ అడ్డమేగానే ఈ భూవాలున నీరు ఎక్కువయ్యి ఎక్కువయ్యి మన పొలంలోనికి వెళ్తాయి. మన పొలంలోనికి ఇక్కడ అడ్డం వేయగానే ఈ ఛానల్లో ఉన్న నీరు మన పొలంలోనికి మల్లుతాయి. అంటే ఒక ఇరిగేషన్ అనేటువంటిది పంట భూమికి చాలా అవసరం కనుక మనం ముందుగానే ఈ ఖాళీ సమయం ఏదైతే ఉందో ఈ secondary tillage equipments, secondary tillage activities అయిపోయిన తర్వాత విత్తనం వేసుకునే ముందు ఈ టైం ఏదైతే ఉందో ఆ టైంలో ఈ ఇరిగేషన్ క్యానల్స్ని మనం చాలా నీట్గా, మీరు చూసే ఉంటారు, ఒక్కో చోట పారుదల సరిగ్గా ఉండక బీడు భూములుగా మారి గెనాలు కనీసం బండ్స్ కూడా క్లీన్ చేసుకొని రైతులు కూడా చాలామంది ఉంటారు. వాటన్నిటినీ మనం ఈ ఖాళీ సమయంలో బీడు మొక్కలు కానీ, పిచ్చి మొక్కలు కానీ, రెల్లు కానీ, ఇలాంటి గడ్డి కానీ ఉన్న వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాలి. అది క్లీన్ చేసుకోవడానికి రైతు అనేటువంటి వాడు మాన్యువల్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే ఈ టెక్నాలజీలో భాగంగా బ్రష్ కటర్స్ అనేటువంటి ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆ బ్రష్ కటర్ సహాయంతో కూడా ఈ గడ్డిని, రెల్లుని మొత్తాన్ని ఈ ఏదైతే ఉందో ఇరిగేషన్ ఛానల్ని నీట్గా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా రైతుకి ఉంది. ఈ ఇరిగేషన్ ఛానల్స్ని క్లీన్ చేసే దానిలో భాగంగానే మనం మాన్యువల్గా కూడా ఈ ఇరిగేషన్ ఛానల్స్ని క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అలానే మిషన్ సహాయంతో ఈ బ్రష్ కటర్ అనే బ్రష్ కటర్ అసలు ఎలా ఉంటుంది అనేటువంటిది నేను మీకు చూపిస్తాను. బ్రష్ కటర్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. ఇది బ్రష్ కటర్. బ్రష్ కటర్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. ఇది స్టిల్ ఎఫ్ఎస్ టూ థర్టీ అనేటువంటి బ్రష్ కటర్. ఇది టూ హెచ్పి హార్స్ పవర్తో వచ్చింది. మనకి ఈ బ్రష్ కటర్కి ఇలా బ్లేడ్స్ ఉంటాయి, నైలాన్ వైర్ ఉంటుంది, ఈ బ్రే దీనికి రెండు పక్కల పదును ఉంటుంది. ఇలాంటి ఎక్విప్మెంట్స్తో ఈ ఇరిగేషన్ ఛానల్స్ని ఎక్విప్మెంట్స్ సాయంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అలానే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బ్లాక్ కాటన్ సాయిల్స్ అనే కాదు, మరో ఛానల్స్ అనే కాదు, ఏ సాయిల్స్లో కూడా ఈ వాటర్ ఫ్లోకి ఎప్పుడైతే ఫ్లడ్ ఇరిగేషన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాలో వాటర్ ఫ్లోకి, లేదు అధిక వర్షాలు పడ్డప్పుడు కూడా ఈ వాటర్ ఫ్లోకి సాయిల్ ఎరోజన్ అనేటువంటిది జరుగుద్ది. సాయిల్ ఎరోజన్ అని అంటే ఈ వాటర్ యొక్క ప్రవాహంతో పాటు ఈ మట్టి అనేటువంటిది కొట్టుకొని వచ్చి ఈ ఇరిగేషన్ ఛానల్స్లో ఇలా బూడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా బూడిపోయినప్పుడు మనం ఇందాకలే మాట్లాడుకున్నాం, బేస్డ్ ఆన్ the gravity, భూ ఆకర్షణ శక్తిని బేస్ చేసుకొని ఈ వాటర్ ఫ్లో అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్స్లో ఈ బూడిపోయిన ప్రాంతంలో అక్కడ మనకు లోతు సరిపోయింది. ఇలా బూడిపోయిన చోట మాన్యువల్తో ఈ కరువు పనులు అనేటువంటి వాటితో ఇంతకుముందు కరువు పని వాళ్ళు వచ్చి నీట్గా ఈ ఎక్కడైతే బూడిపోయిన ఛానల్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా గడ్డపారలు పారలు వేసి తీసి అటు గేనాలకి ఇటు గేనాలకి అంటే ఆ బండ్స్ మీద ఈ బండ్స్ మీద పోసేవారు. ఇప్పుడు ఈ కరువు పని వాళ్ళు ఏదో నామకే వస్తూ వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వెళ్ళిపోతున్నారు, పనులు ఏం చేయట్లేదు. అండ్ అలానే అర్బను రూరల్, అర్బన్ ఏరియాస్లో పనులు దొరుకుతాయి, రూరల్ రూరల్లో కరువు పని వాళ్ళకి ఉంది, మాది అర్బన్ కిందకు వచ్చింది కాబట్టి మా దగ్గర కరువు పని వాళ్ళు లేరు. అందుకని ఈ జేసీబీలు క్రొక్లైన్స్ అనేటువంటి క్రొక్లైన్లతో ఈ జేసీబీలతో ఇట్లా బూడిపోయి ఉన్న చోట నీట్గా తీసివేసుకోవాలి. తీసివేసుకుంటేనే ఆ వాటర్ ఫ్లో అనేటువంటిది కరెక్ట్గా ఉంటుంది. మనం అనుకున్న భూమికి నీటి పారుదలని పర్ఫెక్ట్గా అందించగలం.